అరేబియా కథల నుండి గంధర్వ చక్రవర్తి కూతురు. పూర్వం బస్రా నగరంలో హసన్ అనే యువకుడుండేవాడు. హసన్ అంటే సౌందర్యమని అర్థం. ఆ పేరు వాడికి సార్థకమైంది. ఎందుకంటే ఆ కాలంలో బస్రా నగరంలో హసన్ వంటి సౌందర్యవంతుడు మరొకడు లేడు. వాడు తల్లిదండ్రులకు ఒక్కడే బిడ్డ కావటం చేత కాస్త గారాబంగా పెంచారు. దానికి తగ్గట్టు వాడి తండ్రి వాడి చిన్నతనంలోనే చనిపోయాడు. తర్వాత కొద్ది కాలంలోనే తండ్రి మిగిల్చిన డబ్బు కాస్త హసన్ మిత్రులతో విందులు చేసి తగలేశాడు. ఆ తర్వాత వాడి తల్లి తన డబ్బుతో పెద్ద బజారులో ఒక నగలు చేసే దుకాణం కొనిపెట్టింది. వాడు రోజూ ఆ దుకాణంలో కూర్చుని బంగారు నగలు చేస్తూ ఉండేవాడు. వాడి అందం దారైపోయే పిన్నలను పెద్దలను ఆకర్షించేది. ఒకనాడు హసన్ తన దుకాణంలో కూర్చుని పని చేసుకుంటూ ఉండగా ఒక పర్షియా దేశపు వృద్ధుడు తెల్ల తలపాగా ధరించి పొడవాటి తెల్లని గడ్డంతో సహా అటుగా వెడుతూ హసన్ని చూసి ఆగిపోయాడు. మనిషి చూస్తే చాలా గౌరవనీయుడిలాగా ఉన్నాడు. ఇంతలో మధ్యాహ్నపు ప్రార్థనలకు వేళ అయింది. వీధులన్నీ ఖాళీ అయ్యాయి. వృద్ధుడు హసన్ దుకాణంలోకి అడుగుపెట్టి హసన్కు సలాం చేశాడు. హసన్ తిరిగి ఆ వృద్ధుడికి సలాం చేసి ఆయన్ను కూర్చోమని మర్యాద చేశాడు. వృద్ధుడు కూర్చుని చిరునవ్వు నవ్వుతూ, నాయనా, నాకు సంతానం లేదు. నిన్ను చూడగానే పెంచుకోవాలని, నా విద్య నీకు నేర్పాలని కోరిక కలిగింది. నా అనంతరం నీవు ఆ విద్యను అభ్యసించవచ్చు. ఇలా నగలు చేసి శ్రమపడి నీ అందము ఆరోగ్యము చెడగొట్టుకోవలసిన అవసరం లేదు. నా విద్య ఎంత అపురూపమైనదంటే దాన్ని సంపాదించడానికి ఎన్ని వేల మందైనా ప్రాణాలు అర్పించి ఉందురు. నిన్ను ఈ దుకాణంలో చూసే వరకు నాకు ఈ విద్యను మరొకరికి నేర్పాలనే ఆలోచనే రాలేదు అన్నాడు. అంతా విని హసన్, సరే, నన్ను పెంచుకుని నాకు మీ విద్య నేర్పేయండి, ఎప్పుడు నేర్పుతారు అని ఆత్రంగా అడిగాడు. రేపు అని చెప్పి పర్షియన్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆనందంతో కూడిన ఆరాటంలో హసన్ దుకాణం మూసేసి తల్లి దగ్గరకు పరిగెత్తుకుపోయి ఆ సంగతంతా ఆమెతో చెప్పాడు. ఆమె హసన్తో, నాయనా, పర్షియన్ నాస్తికుల మాటలు నమ్మవచ్చా? వాళ్ళు అగ్నిని ఆరాధిస్తారు. వాళ్లకు తెలిసిన విద్య బంగారం చెయ్యటం. కాని వాళ్ళ స్నేహం చేసిన వాళ్ళెవరూ బాగుపడరు, నాశనమైపోతారు అన్నది. హసన్ నిర్లక్ష్యంగా నవ్వి, అమ్మా, మనం పేదవాళ్లం, మన నుంచి ఎవరూ ఏమీ దోచుకోలేరు. ఆ ముసలతను ఎంతో యోగ్యుళ్లాగున్నాడు. ఆయన దయ మన మీద ప్రసరించడం వల్ల మనకు లాభమే కలుగుతుంది అన్నాడు. ఎటూ చెప్పలేక తల్లి ఊరుకుంది.
ఆత్రంతో తహతహలాడిపోతూ హసన్ ఆ రాత్రి కన్ను మూయలేదు. మర్నాడు తెల్లవారుతూనే వాడు లేచి తన దుకాణానికి వెళ్ళాడు. కొద్దిసేపట్లో పర్షియన్ వచ్చాడు. ఆయన హసన్ను కౌగిలించుకుని, నీకు పెళ్ళయిందా బాబూ అని అడిగాడు. ఇంకా లేదు, మా అమ్మ నన్ను పెళ్ళాడమని చాలా రోజులుగా తొందర చేస్తోంది అన్నాడు హసన్. భేష్, నా విద్య బ్రహ్మచారులకి మాత్రమే చెప్పేది అంటూ వృద్ధుడు, పాతరాగి ఏమైనా నీ వద్ద ఉందా అని అడిగాడు. హసన్ విరిగిపోయిన రాగిపళ్ళెం ఒకటి తెచ్చి వృద్ధుడికి చూపాడు. అదే కావలసింది. ఈ రాగిని ముక్కలు ముక్కలుగా నరికి ఆ ముక్కలను మూసలో పెట్టి కొలిమిలో పెట్టి తిత్తిపోసి కరిగించు అన్నాడు వృద్ధుడు. త్వరలోనే హసన్ ఆ పాత రాగిని కరిగించాడు. అప్పుడు వృద్ధుడు లేచివచ్చి, హక్ మక్ బక్, రాగి బంగారం కావాలి అని మూడుసార్లు అని తన తలపాగా మడతల్లో నుంచి ఒక పొట్లం తీసి అందులో నుంచి కుంకుమ పువ్వు రంగు గల పొడి చిటికెడు తీసి మూసలో వేశాడు. వెంటనే మూసలోని రాగినీరు గడ్డ కట్టుకుపోయి బంగారు కణిక అయింది. హసన్ అది చూసి నివ్వెరపోయాడు. వృద్ధుడి ఆదేశానుసారం అతను ఆ కణికెను గీటురాయి మీద గీసి చూస్తే అది కల్తీ లేని మేలిమి బంగారమని రుజువయింది. ఆ బంగారానికి నగల వర్తకులు మంచి ధర ఇస్తారు. వృద్ధుడు హసన్తో, వెంటనే దాన్ని తీసుకుపోయి బజారులో అమ్మి డబ్బు తెచ్చుకో, ఇది ఎలా వచ్చింది ఎవ్వరికీ చెప్పకు అన్నాడు. హసన్ దాన్ని రెండు వేల దీనారాలకు అమ్మి ఆ డబ్బు తీసుకుని ఇంటికి వెళ్ళి తల్లికి చూపించి ఇదంతా పర్షియన్ దయవల్లనే సాధ్యపడిందని చెప్పాడు. ఈ మాట అన్నందువల్ల తల్లి అనుమానాలేవీ రహితం కాలేదు. అయినా హసన్ ఆమె అనుమానాలు లక్ష్యపెట్టక తమ వంట ఇంట్లో ఉండే ఇత్తడి సన్నికల్లు తీసుకుని తన దుకాణానికి పరిగెత్తాడు. వృద్ధుడింకా దుకాణంలోనే ఉన్నాడు. హసన్ సన్నికల్లును ఒక పక్క పెట్టి కొలిమికి తిత్తిపోసి మంట చేస్తుండడం చూసి వృద్ధుడు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. దీన్ని కూడా బంగారంగా మార్చుదాం అన్నాడు హసన్. వృద్ధుడు నవ్వి, ఒక్కరోజు నీ దగ్గర ఇంత బంగారం ఎలా వచ్చిందని అందరూ అనుమానించరా? నీ రహస్యం ఎలా దాగుతుంది అన్నాడు. అది నిజమే గాని మీ విద్య త్వరగా నేర్చుకోవాలని నాకు తహతహగా ఉంది అన్నాడు హసన్. వృద్ధుడు గట్టిగా నవ్వి, ఇది నడిబజారులో నేర్చుకునే విద్య అనుకున్నావా? నిజంగా ఈ విద్య నేర్చుకోవాలని ఉంటే నీ పనిముట్లతో మా ఇంటికి రా అన్నాడు. సరేనని హసన్ వృద్ధుడి వెంట బయలుదేరాడు. కాని వీధిలో నడుస్తుండగా అతనికి పర్షియన్ నాస్తికులను గురించి తన తల్లి చేసిన హెచ్చరిక జ్ఞాపకం వచ్చింది.
అతను నడిచేవాడల్లా చప్పున ఆగిపోయి తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. ముసలివాడు ఆ సంగతి గ్రహించాడు. బిడ్డా, నిన్నేదో సంకోచం పట్టి పీడిస్తున్నట్టుంది. ఈ పరసవేది విద్యను మా ఇంట నేర్చుకోవడానికి నీకేమైనా అభ్యంతరం ఉంటే మీ ఇంటికే వచ్చి నేర్పుతాను అన్నాడు వృద్ధుడు. అలా చేస్తే తన తల్లి భయాలకు తావుండదనుకుని హసన్ సరేనన్నాడు. ఇద్దరూ కలిసి హసన్ ఇంటికి వెళ్లారు. వృద్ధుణ్ణి బయట వసారాలో ఉండమని హసన్ లోపలికి వెళ్ళి, అమ్మా, ఆయన మన ఇంటికి ఆతిథ్యానికి వచ్చాడు. ఒకసారి మన ఉప్పు తిన్నాక ఇక మనకెలాంటి ద్రోహమూ చెయ్యడు అన్నాడు. నాయనా, అలాంటి పట్టింపులు మనకే గాని అగ్నిని పూజించే నాస్తికులకుండవు. నీ క్షేమం గురించి నా ఆరాటం తీరిందనుకోకు. అతిథిని తెచ్చావు గనక వంట చేసి పెడతాను. కాని ఆ మనిషి లోపలికి వస్తే నేనీ చూరు కింద కూడా ఉండను. పొరుగింటికి వెళ్ళి ఆ మనిషి వెళ్ళిపోయాకే మళ్ళీ ఇంట అడుగు పెడతాను అన్నది హసన్ తల్లి. అలాగే ఆమె రకరకాల కూరలు కొని తెచ్చి పుష్కలంగా వంటకాలు తయారు చేసి వాటిని తినడానికి సిద్ధంగా ఉంచి పొరుగింటికి వెళ్ళిపోయింది. తర్వాత హసన్ వృద్ధుణ్ణి లోపలికి తీసుకువచ్చి భోజనానికి కూర్చోపెట్టి, మా ఇంట మీరు భోజనం చేశాక మన మధ్య బంధం ఏర్పడుతుంది అన్నాడు. అది చాలా పవిత్రమైన బంధం నాయనా. నీ మీద ఎంతో ప్రేమ లేకపోతే ఈ అపూర్వమైన విద్య నీకు చెబుతానా అంటూ వృద్ధుడు తన తలపాగాలో నుంచి పొట్లం తీసి, చూడు, ఇందులో ఉన్న పొడితో ఎన్నో మణుగుల బంగారం చేయవచ్చు. ఇందులో వెయ్యి మూలికలు వెయ్యి దినుసులు చేర్చి ఎంతో శ్రమపడి తయారు చేశాను. ఆ పద్ధతంతా నీకు నేను చెబుతాను అంటూ ఆ పొట్లాన్ని హసన్కు అందించాడు. హసన్ ఆ పొడిని ఆశ్చర్యంతో చూసే సమయంలో హసన్ పళ్ళెంలో కొంత ఆహారం పెట్టి అందులో వృద్ధుడు మత్తుమందు కలిపి తినునాయనా అన్నాడు. హసన్ ఒక్క ముద్ద నోట పెట్టుకుంటూనే స్పృహ తప్పి పడిపోయాడు. ఇంకా ఉంది.